హాయ్ అండి, welcome to honey Ram channel. ఈరోజు Mysore pak ఏ విధంగా తయారు చేసుకుందామో చూద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు శనగపిండి, 2 కప్పుల షుగర్, ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు నెయ్యి. ఒక మందంపాటి గిన్నెను తీసుకొని దాంట్లోకి ఒక కప్పు ఆయిల్ని, ఒక కప్పు నెయ్యిని వేసి బాగా మరిగించుకోవాలి. ఇంకో పాత్రలోకి ఒక కప్పు శనగపిండిని అయితే వేసుకొని గోరువెచ్చని నూనెను కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోవచ్చు. వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని జల్లెడతో జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నట్లయితే మనకు Mysore pak అనేవి గుల్లగుల్లగా వస్తాయి. ఇంకో పాత్రలోకి మనం చక్కెర పాకాన్ని అయితే తయారు చేసుకుందాము. ఒక 2 కప్పుల షుగర్ తీసుకొని దాంట్లో షుగర్ అంతా మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలుపుతూ పాకాన్ని తయారు చేసుకుందాము. మనకు ఈ పాకం అనేది మాత్రం మనకు తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చిందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోవాలి మధ్య మధ్యలో. ఇలా తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న పాకంలోకి మనం ముందుగా జల్లించుకున్న శనగపిండిని దీంట్లోకి వేసి కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకున్న శనగపిండిలోకి మనము వేరే బర్నర్ పైన వేడి చేసుకున్న ఆయిల్, నెయ్యి అయితే ఉంది కదండి, అది ఒక్కొక్క స్పూను దీంట్లో వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒకేసారి ఆయిల్ అంతటిని పోసుకోవద్దండి, ఒక్కొక్క స్పూను వేస్తూ మెల్లమెల్లిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక్కొక్క స్పూన్ వేసుకోవడం వల్ల మనకు Mysore pak అనేది చక్కగా వస్తుంది. ఇలా ఆయిల్ అంతా అయిపోయేంత వరకు ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇది శనగపిండి అనేది గిన్నెకి అతుక్కోకుండా ఉండేంత వరకు మనం స్టవ్ పైనే ఉంచుకోవాలి. దీన్ని కొంచెం గట్టి పడేంత వరకు. ఇలా గట్టిపడిన మిశ్రమాన్ని మనం ఒక ప్లేట్ని అయితే తీసుకొని దానికి ముందుగా ఆయిల్ రుద్ది పెట్టుకోవాలి. దాంట్లో మిశ్రమాన్ని అంతటిని ఆయిల్ రుద్దుకున్న ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాల తర్వాత వరకు చల్లారనియ్యాలి. ఇలా చల్లారిన తర్వాత మనము Mysore pak షేప్లో కట్ చేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది మైసూర్ పాక్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.